ఈరోజంతా శుభమైందుకు చేయమని, మేలైందుకు చేయమని, ప్రతి ఆపద నుంచి ప్రతి కీడు నుంచి మనందరినీ రక్షించమని మహోన్నతుడైన దైవాన్ని అల్లి మన కోమట్లగూడెం గ్రామస్తులందరి తరపున, కోమట్లగూడెం మసీద్ తరపున, ఇప్పుడే మసీదులో నమాజ్ చేసిన వారి తరపున మనస్ఫూర్తిగా మన చింతకాని మండలం తరపున, ఖమ్మం జిల్లా తరపున, తెలంగాణ రాష్ట్రం తరపున, మన ప్రియ భారత జాతి భారతదేశం తరపున ఆకాశాలపైన దైవాన్ని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ అందరం బాగుండేలా అనుగ్రహించమని చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్ పద్దెనిమిదవ అధ్యాయం అల్ కహఫ్. దీనిలో పది వచనాలు చెప్పుకున్నాం, పది తొమ్మిది వరకు చెప్పుకున్నాం అంతకుముందు. దైవం మాత్రమే స్తుతింపదగినవాడు, ఎందుకంటే ఆయన భూమి ఆకాశాలను సృష్టించి ప్రతి జీవిని పోషిస్తున్నాడు. ఆయన తన దాసునిపై ఈ గ్రంథాన్ని అవతరింపజేశాడు. అందులో ఏ వక్రత, ఏ విధమైనటువంటి వక్రతని ఉంచలేదు. అది ఉన్నది ఉన్నట్టుగా సూటిగా ప్రకటించే గ్రంథం. దాని ద్వారా అతను దేవుని యొక్క కఠిన శిక్షను గురించి ప్రజలను హెచ్చరించాలని, విశ్వసించి మంచి పనులు చేస్తే మంచి ప్రతిఫలం ఉందనే శుభవార్తను తెలుసుకోవాలని, అందులో స్వర్గంలో శాశ్వతంగా ఉంటారు. స్వర్గమైనా నరకమైనా అది శాశ్వత జీవితం, అది శాశ్వత కాలం అక్కడ యుగాల తరబడి అక్కడ ఉంటారు. భూలోకంలో కొన్ని సంవత్సరాలు, వంద సంవత్సరాల లోపే ఉంటారు. సరే, వంద సంవత్సరాలు కొద్దిగా అటు ఇటు ఎవరైనా. ఇంతకుముందు తొమ్మిది వందల సంవత్సరాలు బతికారు పూర్వకాలం నూహ్ అలైహిస్సలాం కాలంలో భూమి మీదే. తొమ్మిది నెలలు తల్లి గర్భంలో కాలం కూడా ఆయనే పెట్టింది. తల్లి గర్భంలో తొమ్మిది నెలల కాలం, భూమి మీద తొంభై సంవత్సరాలు చిల్లర అటు ఇటుగా. అర్థమవుతుందా? ఇక మరణించిన తర్వాత అది తొమ్మిది వేల సంవత్సరాలు ఉందా, తొమ్మిది లక్షల సంవత్సరాలు ఉందా, యుగాల తరబడి అక్కడే ఉంటారు. అది ఎలా సాధ్యమని మీరు ప్రశ్నించుకునేటప్పుడు మనం మరి తొమ్మిది నెలల్లోనే తయారు చేశాడు కదా తల్లి గర్భంలో. తొమ్మిది నెలల తర్వాత తొంభై సంవత్సరాల జీవితం ఇచ్చింది మీ కళ్ళ ముందు కానొస్తుందిగా. తొంభై సంవత్సరాలకి అవతల ఎంత పొడిగించగలిగే శక్తి దేవుడికి ఉందా లేదా? ఉంది. కాబట్టి అది గమనించాలి. ఇక దైవం ఎవరినో కుమారుడిగా చేసుకున్నాడు అనే మాట, ప్రత్యేకంగా ఒక్క కొడుకున్నాడు అనే మాట దేవుడు ఎక్కడ ఎవరికీ చెప్పలేదు. ఒక్కడే కొడుకు కాదు, అందరు కొడుకులే. ఇప్పుడు అదే పరిశుద్ధ బైబిల్లో దావీదుని తన కన్న కుమారుడిగా చెప్తాడు కీర్తనలో. అర్థమవుతుందా? అలాగే ఇంకా చూసుకుంటే దేవుని ఆత్మచే ఎంతమంది అయితే నడిపింపబడుతారో వారందరూ కూడా దేవుని కుమారులే అనడం జరిగింది. అంటే దైవానికి అందరూ ఇష్టులే అనేటటువంటి కోణంలో ఆ కుమారుడు అనే పదాన్ని అనువాదం చేయడం జరిగింది. అంతేగాని ఒక్కడే కొడుకున్నాడు దేవుడు, దేవుడికి ఆయన తప్ప మిగతా వాళ్ళు కొడుకులు కాదనే విషయం దేవుడు ఎక్కడా కూడా చెప్పలేదు. అయితే ఈ ఉపదేశాన్ని ప్రజలకు అందించే విషయంలో నువ్వు దుఃఖిస్తూ ప్రాణాలు కోల్పోతావేమోనని చెప్పి మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని హెచ్చరించడం జరిగింది. పద్దెనిమిదో అధ్యాయంలో ఆరో వచనంలో ఈ యొక్క హెచ్చరిక చేయడం జరిగింది. నిజానికి ఈ మానవ జీవితం భగవంతుడు ఎందుకు ఇచ్చాడంటే మీలో మంచి పనులు చేసేవారు ఎవరో పరీక్షించుదామనే పరీక్షించి చూద్దామనే మనకి మానవ జీవితం ఇచ్చాడు. మంచి పనులు చేసే వాళ్ళకి మంచి ఫలితం ఉంటుంది, చెడు పనులు చేసే వాళ్ళకి చెడు ఫలితం ఉంటుంది. ఇదే మానవ జీవిత పరమార్థం. అందుకోసం ఏం చేశాడు? పుట్టించి వదిలేలా భూమి మీద ఉన్న వస్తు సామాగ్రిని అంతటినీ సు మనుషులకి వశం చేశాడు. మంచి అలంకరణగా చేసి మనుషులకి వశం చేశాడు. ఇక క్రీస్తు శకం, క్రీస్తు గారు వచ్చిపోయిన తర్వాత మనకి ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటన గురించి చెప్తున్నాడు. ఒక గుహవారు, శిలాఫలకం వారు మా సూచనలో ఒక అద్భుతమైనటువంటి సూచనని మీరు భావిస్తున్నారా? ఆ గుహలో ఆశ్రయం పొందిన యువకులు, ప్రభు నీ ప్రత్యేక కారుణ్యాన్ని మాకు ప్రసాదించు, మా వ్యవహారాన్ని చక్కబెట్టు అని వేడుకున్నారు. చూసినా ఒక రాజ్యం ఉంటుంది. ఆ రాజ్యంలో రాజే దేవుడు, రాజే పరిపాలకుడు. రాజుని దేవుడు అనపోతే తలక నరికి కోటగుమ్మాన్ని కట్టేవారు వెనకటి కాలంలో. ఇది క్రీస్తు శకం కూడా జరిగింది. ఇది క్రీస్తు పూర్వం జరిగింది, క్రీస్తు శకం జరిగింది. అట్లాంటి ఒక రాజ్యంలో కొంతమంది యువకులకి దేవుడు తన యొక్క జ్ఞానాన్ని ప్రసాదించాడు. అర్థమవుతుందా? అప్పుడు వాళ్ళు దేవుడు ఒక్కడే దేవుడు ఒక్కడే నా ఊళ్ళో చెప్పడం మొదలుపెట్టారు, ఆ రాజ్యంలో చెప్పడం మొదలుపెట్టారు. అక్కడ ఇదంతా రాజుకు తెలిసింది. నన్ను దేవుడు కాదని మీరు ఇంకెవరినో దేవుడు అంటారా, వాళ్ళని పట్టుకరంటారా అని చెప్పి సైనికులకి సమాచారం అందించాడు అనే విషయం ఈ వీళ్ళకి తెలిసింది, యువకులకి. యువకులకి తెలిసి వీళ్ళు ఏం చేశారు? ఆ రాజ్యం వదిలిపెట్టి పారిపోయి పెద్ద పర్వతాలలో ఒక గుహలో దాక్కుంటారు. అదే అంటున్నాడు, మేము వారిని ఒక గుహలో, వాళ్ళు అదే గుహలో జోకొట్టి ఏళ్ల తరబడి గాఢ నిద్రలో ఉంచాము. వాళ్ళు పోయి ఆ గుహలో దాక్కున్నారు, ఇక అన్నం తిన్నారు, పడుకున్నారు. అర్థమవుతుందా? వాళ్ళు పడుకొని ఇక నిద్ర ఎన్ని సంవత్సరాలు నిద్రపుచ్చాడంటే దైవం వాళ్ళని సుమారుగా ఇక్కడ ఉదాహరణ ఎందుకు ఇస్తున్నాడంటే మనకి నిద్రను పెట్టింది కూడా ఆయనే. ఎనిమిది గంటలు నిద్రపోతామా, ఆరు గంటలు నిద్రపోతామా? అర్ధరాత్రి గబక్కన నిద్ర లేపి నువ్వు ఎంతసేపు నిద్రపోయినావంటే ఎవరైనా చెప్పలేస్తారా? ఎవరు చెప్పలేరు. అలాగే వీళ్ళు మూడు వందల సంవత్సరాలు నిద్రపోయారంట. క్రీస్తు శకం, క్రీస్తు శకం జరిగిన సంఘటన ఇది. ఎక్కడ జరిగింది అనేది రోమన్ దేశ పౌరులు ఇల్లు. అర్థమవుతుందా? రోమన్ దేశానికి సంబంధించినటువంటి హిస్టరీ ఇది, యథార్థమైనటువంటి ఘటన.
అయితే ఆ తర్వాత వాళ్ళని మేల్కొల్పాము. మూడు వందల సంవత్సరాలు సుమారు, మూడు వందలు ఖచ్చితంగా చెప్పట్లేదు ఇక్కడ, ఏళ్ల తరబడి నిద్రపుచ్చాము అని అంటున్నాడు. వాళ్ళని జోకొట్టి ఏళ్ల తరబడి గాఢ నిద్రలో ఉంచాము, తర్వాత మేము వారిని మేల్కొల్పాము. ఆ రెండు వర్గాల్లో ఏ వర్గం వారు తమ గుహలో ఉన్న కాలాన్ని ఖచ్చితంగా లెక్క కడతారో పరీక్షించి చూద్దామని. మేము వారి అసలు గాథను నీకు వినిపిస్తున్నాము. వారు తమ దైవాన్ని విశ్వసించిన కొందరు యువకులు, దేవుడు ఒకే ఒక్కడని ఒప్పుకున్న కొంత కొంతమంది యువకులు. ఇది క్రీస్తు శకం జరిగిన సంఘటన. వారికి సన్మార్గంపై నడవటంలో అభివృద్ధిని ప్రసాదించామంటున్నాడు దైవం. వారు లేచి ఈ ప్రకటన చేసినప్పుడు మేము వారి హృదయాలకు దృఢత్వాన్ని కలగజేశాము. దేవుడు ఒక్కడనే విషయంలో వారి హృదయాన్ని గట్టిగా దృఢత్వం చేశామంటున్నాడు. ఆకాశాలకు భూమికి ప్రభు అయిన వాడే మా ప్రభు. అర్థమవుతుందా? మేము ఆయనను కాదని మరొక దేవుణ్ణి చేసుకొని వేడుకోము. ఒకవేళ మేము అలా చేస్తే పూర్తిగా మార్గం తప్పిన వారం అయిపోతాము అని వారు అన్నారు. వాళ్ళు ఏమన్నారు? ఆ యువకులు ఏమన్నారు? భూమిని ఆకాశాలను సృష్టించి మనల్ని సృష్టించినోడే దేవుడు, ఆయన కాదని మేము వేరే వాళ్ళని దేవుడు అనం. దేవుడు అంటే దేవుడి మార్గం నుంచి మేము తప్పిపోయిన వాళ్ళం అవుతాం అని అన్నారు. అప్పుడు ఒకవేళ మేము అలా చేస్తే పూర్తిగా దారి తప్పిపోయిన వాళ్ళం అవుతాము. మన జాతి వారైన వీరు, ఇక జాతిలో చాలామంది అప్పటికే బహుదైవారాధన చేస్తూ ఉన్నారు. వీరు ఈ దైవాలు ఇతర దైవాలను దేవుడితో సమానంగా చేసుకున్నారు. ఈ దైవాలు ఆరాధ్యులనే స్పష్టమైన ప్రమాణాన్ని దేన్నైనా ఈ ప్రజలు ఎందుకు తీసుకురారు? ఏ ఆధారం లేకుండా ఎవరిని పడితే వాళ్ళని దేవుడు అంటే ఎట్ట కుదిరిద్ది? ఏ గ్రంథ ఆధారం ఉంది? ఏ యుగ పురుషుల మార్గదర్శకత్వం ఉంది? ఏ ఆధారం లేకుండా వీళ్ళు ఎవరిని పడితే వాళ్ళని దేవుడు అంటున్నారేంది? భూమి ఆకాశాలను పుట్టించిన వాడిని వదిలిపెట్టి అని ఆ యువకులు అన్నారు. అప్పుడు దైవం విషయంలో అబోత కల్పనకు పాల్పడిన పాల్పడే వారిని మించిన ఇంకా దారి తప్పిపోవటం అంతకంటే చెడ్డతనం ఇంకేముంటుంది? ఇప్పుడు వారితోనూ దైవాన్ని కాదని వారు ఆరాధించే దేవుళ్ళతోనూ సంబంధాలను తెంచుకున్నారు. ఇక పదండి, పలానా గుహలో ప్రవేశించి ఆశ్రయం పొందండి. మీ దైవం మీపై తన కారుణ్య ఛాయను విస్తరింపజేస్తాడు. మీ కార్యసిద్ధికై సకల సామగ్రిని సమకూరుస్తాడు. నీవు వారిని నీవు ఆ గుహలో చూసినప్పుడు సూర్యుడు ఉదయించేటప్పుడు ఆ వారి గుహను తాకకుండా కుడి పక్కగా పైకి పోయినట్లుగా, అస్తమించేటప్పుడు వారికి దూరంగా ఎడమ పక్కగా దిగిపోయినట్లుగా నీకు గోచరిస్తుంది. ఇలాగా వారికి వారి దగ్గర ఒక కుక్క ఉంటుంది, ఆ కుక్క కూడా గుహ దగ్గరే పడుకుంది. ఇదంతా కూడా ఇది దైవ సూచనలో ఒక సూచన. వాళ్ళు సువిశాలమైన స్థలంలో పడుకొని ఉన్నారు లోపల గుహలో. దైవం సన్మార్గం చూపిన వాడే అసలు సన్మార్గం పొందుతాడు. దైవం తన సన్మార్గం తప్పించిన వాడే దారి తప్పిపోతాడు. ఈ దారి తప్పిపోయేది ఎవరే అంటే మంచి ఆలోచన చేయని వాళ్ళందరూ కూడా దారి తప్పిపోతారు. మంచి ఆలోచన చేసిన వాళ్ళందరినీ దేవుడు దారి చూపించి దైవ మార్గంలోకి తీసుకుంటాడు. ఇక ఈ అద్భుతమైన మేము ఇదే అద్భుత మహిమ ద్వారా వారిని మేల్కొలిపి కూర్చోబెట్టాము. ఇక వాళ్ళలో ఒక అతను లేచిండు, అందరు లేచారు. ఒక అతను, మీరు పోయి మనకి వెండి నాణ్యాలు ఉన్నాయి వాళ్ళ దగ్గర అప్పుడు డబ్బులు, వెండి నాణ్యాలు, ఈ డబ్బులు తీసుకుపోయి మనకి రోజువారీ ఆహారం తినటానికి తేపోండి అని చెప్పి వాళ్ళు మాట్లాడుకున్నారు. మాట్లాడుకుని వాళ్ళల్లో వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, అది చాలాసేపు నిద్రపోయినాం అనుకుంటున్నారు. ఏళ్ల తరబడి నిద్రపోయారు వాళ్ళు. రెండు వందల సంవత్సరాల మూడు వందల సంవత్సరాలు అనేది దైవం, దాని గురించి మీకొద్దు, నా మహిమని మీరు పసిగట్టండి, నా మహిమకి మీరు గుర్తించండి మహిమని అని చెప్తున్నాడు. వాళ్ళు నిద్రపోయి ఏమంటున్నారంటే, అమ్మో రోజులో నిద్రపోయినట్టుందని ఒకళ్ళు అంటున్నారు, రోజులో సగం భాగం నిద్రపోయిన ఒకళ్ళు అంటున్నారు, రోజున్నర నిద్రపోయిన ఒకళ్ళు అంటున్నారు. వాళ్ళు ఏళ్ల తరబడి నిద్రపోయారు, సంవత్సరాల తరబడి నిద్రపోయారు, వంద సంవత్సరాల రెండు వందల సంవత్సరాల నిద్రపోయారు. అర్థమవుతుందా? ఇదే ఉజైర్ అలైహిస్సలాం క్రీస్తు పూర్వం జరిగిన సంఘటన. ఆయన ఒక గాడిదని తీసుకొని బయలుదేరతాడు. ఇది రెండో అధ్యాయంలో ఉంది. ఆయన్ని వంద సంవత్సరాలు నిద్రపుచ్చాడు. అర్థమవుతుందా? వంద సంవత్సరాలు నిద్రపుచ్చి వంద సంవత్సరాల తర్వాత లేపాడు. ఈ యథార్థ ఘటనలు, ప్రవక్తల కాలంలో జరిగిన అద్భుత మహిమలు. ఇది మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కంటే ముందు జరిగినటువంటి యథార్థ ఘటనలు మనకి చరిత్రని ఖురాన్ ద్వారా తెలియజేస్తున్నాడు. అయితే వాళ్ళల్లో ఎండి నాణ్యాలు తీసుకొని ఇక అన్నం తేటానికి పోయిండు ఒక ఆయన. మీరు జాగ్రత్తగా వ్యవహరించకపోతే ఆ రాజు, ఇంకా వీళ్ళు అనుకుంటున్నారు ఆ రాజు బతుకుండా అనుకుంటున్నారు, ఆ రాజు కూడా చచ్చిపోయిండు. ఆ రాజు రాజ్యం నాణ్యాలన్నీ మారిపోయినాయి. ఆహారం కోసం పోయారు వీళ్ళు. పోయేసరికి ఏమైంది, ఈ ఎండి నాణ్యాలు తీసుకొని పోయినాక ఆహారం అడిగిండు. ఆ కొట్టాయన ఎన్ని వింతగా చూస్తుండే, ఆయన దైవదూతలాగా ఏది అందంగా ఉన్నాడు, వెలిగిపోతున్నాడు అనమాట. ఈయన ఎట్లున్నాడు ఏంది, తెచ్చిన నాణ్యాలు కూడా వేరే ఉన్నాయి ఏందని ఆహారమే తెచ్చి పంపించిండు. వెనక బయలుదేరి వెళ్ళిపోయారు. వెనక బయలుదేరి చూద్దాం అసలు వీళ్ళు ఏడికి పోతున్నారు, ఏ దేశ పోలీలు, ఎందుకంటే వందల సంవత్సరాలు అక్కడ ఏళ్ల తరబడి నిద్రపోయిన వాళ్ళు. అక్కడ వాళ్ళని ఫాలో అయ్యేసరికి అక్కడ లోపల గుహలో ఏడుగురు ఆరుగురు ఉన్నారు. ఎంతమంది ఉన్నారో దేవుడికి తెలియదు. అయితే ఊరందరిని పిలుచుకొచ్చింది ఆయనగా, ఆ ఆహారం ఇచ్చిన ఆయన, కిరాణా కొట్టు ఆయన ఊరందరిని పిలుచుకొచ్చి ఇక్కడ యువకులు ఉన్నారు వీళ్ళు అంటే, అప్పుడు దైవం వాళ్ళకి ఏళ్ల తరబడి చూసి చూపించాడు. ఏళ్ల తరబడి నిద్ర కూడా పుచ్చగలను నేను, ప్రళయానికి చూసినా దేవుడి మహిమకి చూసినా, అర్థమవుతుందా, దారి తప్పిపోయిన వాళ్ళకి చూసినా, దారిలో ఉన్న వాళ్ళకి విశ్వాసం, దైవం ఎలాంటి అద్భుతాలైనా చేయగలడు అనేట దానికి చూసిన అక్కడ అప్పుడు వారికి ఆ గుహలో ఉన్న వాళ్ళందరికీ మరణాన్ని ఇవ్వడం జరిగింది. ఊరోళ్ళందరూ వచ్చారు, చూస్తున్నారు, వీళ్ళకి మరణం వచ్చేసింది. అందరూ ఆరుగురు ఏడుగురు ఎంతమంది ఉన్నారు వాళ్ళందరూ చనిపోయారు. చనిపోయిన తర్వాత అప్పుడు జనాలందరూ అక్కడ గుమిగూడి ఏమనుకుంటున్నారంటే, వారు పరస్పరం వాదులాడుకుంటున్నారు. ప్రజలు వారి గో గుసగుసలు వారితో గుసగుసలతో ఎలా వ్యవహరించాలనే విషయం గురించి పరస్పరం వాదులాడుకుంటున్నారు. కొందరు వారి మీద ఒక గోడ కట్టండి, వారి దైవమే వారి వ్యవహారం గురించి బాగా వారి దైవానికే తెలుసు అంటున్నారు. కానీ కొంతమంది అధికారం ఉంటుంది కదా, పెత్తనం చేసేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏమంటున్నారంటే ఈ వ్యవహారంలో పై చేయిగా ఉన్నవారు వారి మీద ఒక ఆరాధన మందిరాన్ని నిర్మిస్తామని అన్నారు. అర్థమవుతుందా? వాళ్ళేమో దేవుడు చూసినగా దేవుడు ఏళ్ల తరబడి నిద్రపుచ్చితే వాళ్ళ మీద ఒక గోడ కట్టి దేవుడి ఆరాధన మందిరంగా చేసుకుందామని చెప్పి ఆరాధన మందిరంగా చేసుకున్నారు. అక్కడ ఉండీలు పెట్టి అక్కడ చందాలు దందాలు మొదలుపెట్టారు. ఇలా దారి తప్పిపోయిన జాతులు చాలా ఉన్నాయి వెనకటి నుంచి. ఇక కొంతమంది వారు ముగ్గురు, నాలుగోది వారు కుక్క అన్నారు. మరికొందరు వారు ఐదుగురు, ఆరోది వారు కుక్క అన్నారు. వారు కేవలం అసలైన సంఖ్య దేవుడికి తెలుసు, ఏం తెలియకుండా మాట్లాడుతున్నారు. వారిలో కొందరు ఏడుగురు, ఎనిమిదోది వారి కుక్క అన్నారు. ఇలాను వారు ఎంతమందో నా దైవానికే బాగా తెలుసు, కొందరిని మాత్రమే కొందరికి మాత్రమే వారి నిజమైన సంఖ్య తెలుసు. కనుక స్థూలంగా గొప్ప స్థూలంగా తప్ప వారి సంఖ్య గురించి ప్రజలతో వాదించకు. ఇక్కడ ఇంకా వారి గురించి ఏమీ అడగవద్దు. ఏ విషయాన్ని గురించి అయితే ఎన్నడూ నేను ఈ పని రేపు చేస్తానని చెప్పి ఎప్పుడు అనుకో, ఇన్షాల్లా చెప్పకుండా. ఇది పద్దెనిమిదో అధ్యాయంలో ఇరవై మూడో వచనం, ఇరవై రెండు ఇరవై నాలుగో వచనం వచ్చింది. దేవుడు తలిస్తేనే మనం ఏదైనా రేపు చేయగలం, అర్థమైందా? రేపు ఆ పని చేయగలం, ఎల్లుండైనా ఆ పని చేయగలం, ఇంకా సాయంత్రమైనా ఆ పని చేయగలం. నేను చేస్తా అని చెప్పి చెప్పకూడదు అనమాట. దేవుడు తలిస్తే నేను ఆ పని చేస్తాను అని చెప్పాలి. అదే విషయాన్ని అక్కడ చెప్తున్నాడు. ఇక ఎన్ని సంవత్సరాలు ఉన్నారనే విషయంలో ఆ రాజ్యంలో మళ్ళీ ప్రస్తావన వచ్చింది. ఎంతమంది అనే ప్రస్తావన వచ్చింది, అర్థమైందా? ఐదుగురా, ఏడుగురా, నలుగురా, ఇలా ప్రస్తావన వచ్చింది. ఆ ప్రస్తావన మీకు వద్దు అన్నాడు దైవం. తర్వాత ఏమొచ్చింది? వాళ్ళు రెండు వందల సంవత్సరాలు నిద్రపోయారా, మూడు వందల సంవత్సరాలు నిద్రపోయారా, ఈ టాపిక్ వచ్చింది మళ్ళీ జనాల్లో. రెండు వందల సంవత్సరాలను ఒకళ్ళు అన్నారు, మూడు వందల సంవత్సరాలను ఒకళ్ళు అన్నారు. నీవు వారితో ఇలా చెప్పు వారికి, వారు ఆ స్థితిలో ఉన్న కాలాన్ని దైవమే బాగా ఎరుగును. ఆకాశాల్లోనూ భూమిలోనూ గుప్తంగా ఉన్న విషయాలు ఆయనకు మాత్రమే తెలుసు. ఎంత అద్భుతమైన వాడు ఆ దైవం, ఆ చూసేవాడు, ఆ వినేవాడు. ఆయన తప్ప ఆదుకునేవాడు కానీ, ఆయన తప్ప అధికారం ఉన్నవాడు కానీ ఇంకెవరూ లేరు. ఆయన తన ప్రభుత్వాధికారంలో ఎవరిని భాగస్వాములుగా చేసుకోలేదు. కాబట్టి ఈ ఒక్క మాట చెప్పుకొని ముగిద్దాం. ప్రవక్త, నీ దైవం గ్రంథం నుండి నీపై అవతరింపజేయబడిన దాన్ని యథాతథంగా వినిపించు. ఆయన ప్రవచనాలు మార్చే అధికారం ఎవరికీ లేదు.
ఒకవేళ ఎవరి కోసమైనా నీవు అందులో మార్పులు చేర్పులు చేసినట్లయితే ఆయన నుంచి తప్పించుకొని పారిపోయి ఏ ఆశ్రయాన్ని పొందలేవు. తమ దైవాన్ని దైవ ప్రసన్నతని అర్థిస్తూ ఎవరు ఉదయం సాయంత్రం ఆయనను వేడుకుంటారో వారి సాహచర్యం పట్ల నీ హృదయాన్ని సంతృప్తిపరచుకో. వారి నుండి నీ దృష్టిని ఎంతమాత్రం మరల్చుకో. ఇప్పుడే చెప్పుకున్నాం. ఇక నీవు ఇహలోకపు మెరుగుళ్ళు కోరుకుంటూ కోరుకుంటావా అంటే సంపద, భోగాలు, విలాసాలు కోరుకుంటావా అని ప్రవక్తను అడుగుతున్నాడు. ఎవడు తన వా మనోవాంఛలకి అనుగుణంగా నడుచుకుంటాడో, ఎవడు తన తన పనితీరుపై అతివార అతివాదంపై ఆధారపడి ఉంటాడో అటువంటి వ్యక్తి పట్ల విధేయత చూపకు. అతివాదం చేసేవాళ్ళు, అర్థమవుతుందా? అంటే ఒక మాటని గెలిపించుకోవటానికి ఇష్టం వచ్చినట్టు అతివాదం చేస్తారు, దాన్ని అతివాదం అంటారు. అతివాదం చేసేవాడు, సంపద గురించి గొప్పలు చెప్పుకునే వాళ్ళకి విధేయత చూపించుకో. స్పష్టంగా ఇలా ప్రకటించు, ఇది సత్యం, మీ దైవం నుండి వచ్చింది గ్రంథం, ఈ మాటలు అనేవి సత్యం, దైవం నుంచి వచ్చాయి. ఇష్టమైన వారు దాన్ని స్వీకరించవచ్చు, ఇష్టం కాని వారు దాన్ని తిరస్కరించవచ్చు. మేము దుర్మార్గుల కొరకు, అంటే చెడ్డగా ప్రవర్తించిన వారి కొరకు ఒక అగ్నిని సిద్ధపరిచి ఉంచాము. దాని జ్వాలలు వారిని చుట్టుముడతాయి. అక్కడ వారు గనక మంచినీళ్ళు అడిగితే వారికి నూనె మడ్డి లాంటి నీటితో వారిని సత్కరించడం జరుగుతుంది. అది వారి ముఖాలను మాడుస్తుంది. అది ఎంత జుగు జుగుప్సాకరమైన పానీయం, ఎంత నికృష్టమైన విశ్రాంతి స్థలం. ఇక విశ్వసించి మంచి పనులు చేసేవారికి మేము నిశ్చయంగా వారి ప్రతిఫలాన్ని ఇచ్చివేస్తాము. వృధా చేయమంటున్నారు, వారి ప్రతిఫలాన్ని వృధా చేయము. వారికే నిత్య హరితవనాలు ఉన్నాయి స్వర్గంలో, వారి వాటి కింద కాలువలు ప్రవహిస్తూ ఉంటాయి. భూలోకంలో గొప్పగా ఉంటారు, ప్రశాంతంగా ఉంటారు. పరలోకంలో స్వర్గంలో ఉంటారు, కాలువలు ఉంటాయి. వారు బంగారు కంకణాలు ధరిస్తారు, ఆకుపచ్చని సన్నని జలతారు పట్టు వస్త్రాలు ధరిస్తారు, ఎత్తైన ఆసనాలపై దిండ్లకు ఆనుకొని కూర్చుంటారు. స్వర్గవాసులు, దేవుడు ఒక్కడని ఒప్పుకున్న వాళ్ళు, దేవుడిని ఆరాధించిన వాళ్ళు. అది ఎంత శ్రేష్టమైన ప్రతిఫలం, అది ఎంత మహోన్నతమైన నివాస స్థలం. రెండిట్లో ఏది కావాలో మీరే తెలుసుకోండి. బలవంతం లేదు, నిర్బంధం లేదు. అర్థమవుతుందా? కాబట్టి మంచి చెడు ఎప్పటికీ ఒకటి కాదు, పగలు రాత్రి ఎప్పటికీ ఒకటి కాదు, మంచివాళ్ళు చెడ్డవాళ్ళు ఎప్పటికీ ఒకటి కారు. మీరు మంచివారిగా నడుచుకోవటానికే జీవితం ఇచ్చాడు దేవుడు, పరీక్షిస్తున్నాడు. మంచిని స్థాపించటానికే బుద్ధి జ్ఞానాలను మనకి ఇచ్చాడు. ఒకరికొకరు అన్నదమ్ములాగా అందరూ కలిసిమెలిసి ఉండాలి. అందరం కూడా మరి ఐక్యంగా ఉంటేనే మనం సంతోషంగా ఉండగలం, అర్థమవుతుందా? అభివృద్ధి చెందగలం. అలా ఉండే అదృష్టాన్ని అనుగ్రహాన్ని ప్రసాదించమని నా దైవంతో దువా చేస్తున్నాను. ఆమీన్. తదాస్తు. జై హింద్.